Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకందరికీ ఎంతో శుభదినము ఈరోజు. ఎందుకంటే మా గ్లోరియా దేయి రీజనల్ రెక్టర్ గారు అధికారపూర్వకమైనటువంటి సందర్శిస్తూ ఉన్నారు. ఆయన కాలం 3 సంవత్సరాల్లో ఒకసారి అధికారపూర్వకమైనటువంటిగా ఆయన పరిపాలించేటువంటి ప్యారిస్లో కానీ మా సంస్థ ఎక్కడున్నా సరే వారి యొక్క అధికారంలో ఉన్నటువంటి గురువులు సందర్శించడం ఆయన యొక్క బాధ్యత. మరి అటువంటి అధికారపూర్వకమైనటువంటి ఈ సందర్శనం ఈరోజు మన యొక్క గొల్లప్రోలు విచారణకు వచ్చారు కాబట్టి మీ అందరి తరఫున, నా తరఫున, మా రీజనల్ రెక్టర్ గారైనటువంటి Very Rev.Fr.Balaji గారికి మనందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆయనకు సహకారం ఇస్తున్నటువంటి మా గ్లోరియా దేయి రీజన్ కోశాధికారి అయినటువంటి రెవరెండ్ ఫాదర్ జయరాజ్ గుంటగా గారు ఆయనకు కోశాధికారిగా సమస్త ఆర్థిక పరిస్థితులను చూసుకుంటూ ఆయనకు సహాయంగా ఉన్నటువంటి మన జయరాజ్ ఫాదర్ని మీ అందరి తరఫున నేను ముఖ్యంగా మన గ్రామానికి మీకు అందరికీ సుపరిచితులే ఆయనను ప్రత్యేకంగా మన మధ్యకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దివ్య బలి పూజను మనందరి కోసం ప్రార్థించమని, మన ఉద్దేశాల కోసం, మన కుటుంబాల కోసం, మన పిల్లల భవిష్యత్తుల కోసం ఈ దివ్య బలి పూజను ప్రారంభించవలసిందిగా నేను ఫాదర్ రెవరెండ్ ఫాదర్ బాలాజీ గారిని కోరుతున్నాను.
ఈషాయి మొద్దు నుండి ఒక పిలక పుట్టును, ప్రభువు తేజస్సు లోకమంతటినీ నింపును, సమస్త నరులు దేవుని రక్షణమును గాంతురు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. క్రీస్తునాథుని యందు అతి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మరియు ఫాదర్ జయరాజ్ గారు, అదేవిధంగా మిగతా ఫాదర్లతో కలిసి ఈ అధికార పూర్వక సందర్శన చేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ఈ సందర్శన దేనికి అంటే, ఒక గురువుగా మా ఈ గ్లోరియా రీజన్ అధికారిగా ప్రతి విచారణకు ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ గురువులతో ముచ్చటించి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను పరిశీలించి మరియు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కలిసి, ఉపదేశంతో కలిసి ముచ్చటించి అక్కడ ఏమైనా అవసరాలు ఉన్నట్లయితే, ఏమైనా చక్కబెట్టవలసి వచ్చినట్లయితే అవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత. అందుకనే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి విచారణలో కూడా ఇలాగనే ముందు పూజా బలితో ప్రారంభిస్తూ ఉన్నాము. కారణం ఏమిటి అంటే, మొట్టమొదటి మన విచారణ కొరకు ప్రార్థించి విచారణ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ రోజున ఈ దివ్య బలి పూజలో మన విచారణకర్తలు ఫాదర్ జేమ్స్ భాను గారిని దేవుడు ప్రత్యేకంగా దీవించాలని, ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆ సర్వశక్తుల సర్వేశ్వరుడు దీవించి విజయవంతంగా ముందుకు నడిపించాలని మనసారా ఆ ప్రభువుని ఈ దివ్య బలి పూజలో ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన విచారణలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా దీవించాలని, వారు ఇంకా ఎక్కువగా విచారణ గురువుకి సహకరించి అనేక గొప్ప కార్యాలు, అనేక మంచి కార్యాలు కూడా ఈ విచారణలో చేయాలని నేను మనసారా మన గుడి పెద్దలందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉపదేశాలను దీవించమని, వారు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి తగినటువంటి ఫలితాన్ని వారికి వారి కుటుంబానికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ముఖ్యంగా మన విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా సర్వశక్తి గల సర్వేశ్వరుడు దీవించాలని, ఆయన పంపినటువంటి కుమారుడు మన యేసు ప్రభు ప్రతి గృహంలో కూడా, ప్రతి హృదయంలో కూడా జన్మించాలని మనసారా ఈ దివ్య బలి పూజలో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా మన విచారణలో ఉన్నటువంటి యువతి యువకులను, చిన్న బిడ్డలను కూడా, చదువుకునే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన జ్ఞానవరాలతో నింపి వారు కష్టపడి చదువుకొని మంచి మార్గంలో నడిచి అనేక శిఖరాలను అధిరోహించాలని, వారి జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేయాలని మనసారా వారి కోసం ఈ రోజున ప్రార్థన చేస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా ఆగమన కాలంలో ఉన్నాము. ఇంకొద్ది రోజుల్లో క్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఈ క్రీస్తు జయంతికి తయారు కావటం అంటే మన విశ్వాసాన్ని పెంపొందించుకోవటం. క్రీస్తు ప్రభు యొక్క జన్మదినోత్సవానికి తయారు కావడం అంటే మనం ఎంతో సంతోషంగా, ఆనందంగా రారాజు, రాజులకు రాజు మనందరి హృదయాల్లో జన్మించాలని, మన కుటుంబాలన్నింటిలో కూడా జన్మించాలని, మా అందరికీ కూడా ఆయనకు ఆశీర్వాదాలు దయచేయాలని మనం ప్రార్థన చేస్తున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మన జీవితంలోకి రావటం అంటే ఆయన రాబోయే సంవత్సరం అంతా కూడా మనందరికీ శాంతిని, సమాధానమును, ఐక్యమును, అష్టైశ్వర్యమును కూడా దయచేయాలని ప్రార్థన చేసుకున్నాము. మరి ముఖ్యంగా నూతన సంవత్సరంలో ఇంకొద్ది రోజుల్లో అడుగు పెట్టబోతూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో కూడా మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలతో మనం ముందుకు నడుస్తూ ఉంటాము. మనం వేసేటువంటి ప్రతి అడుగును కూడా ఈ నూతన సంవత్సరంలో సర్వశక్తుల సర్వేశ్వరుడు దీవించాలని, ఈ నూతన సంవత్సరం అంతా కూడా మనకి శాంతి సమాధానములు, ఆనందములు మరియు ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలను కూడా దయచేయాలని ఈ దివ్య బలి పూజలో పాల్గొన్నాము. అదేవిధంగా మా కొరకు గ్లోరియా దేవి విచారణలో ఉన్నటువంటి ప్రతి గురువును కూడా దేవుడు దీవించాలని మనసారా ఈ దివ్య బలి పూజలో మనం ప్రార్థన చేసుకుందాము. కొద్దిసేపు మౌనంగా ఉండి మన మనసులో ఉన్న కోరికలను ఆ దేవునికి సమర్పించుదాము. రాబోయే క్రీస్తు జయంతికి మనల్ని కూడా దేవుడు దీవించాలని, ఆ క్రీస్తు జయంతి సంతోషాలతో నింపబడి శాంతి సమాధానములతో నింపబడి ఉండాలని మౌనంగా ప్రార్థన చేసుకుంటూ రాబోయే నూతన సంవత్సరాన్ని కూడా దేవునికి సమర్పించి ఆ మరియ తల్లి చల్లని దీవెనలతో నూతన సంవత్సరం అంతా కూడా మనకి ఒక మంచి సంవత్సరంగా ఉండే విధంగా దీవించమని ప్రార్థించుకుందాం. ఈ దివ్య బలి పూజలో యోగ్యులముగా పాల్గొనుటకు మనం చేసినటువంటి పాపలను ఒప్పుకుందాము. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను వాక్ చేతను చేతను పాపము చేసుకుని, ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. చేత కనుక పరిశుద్ధ మరియమ్మ, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, నేను నా పాపం చేసిన సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, మాటల కందని మీ వాక్కును పరలోకపు దూత నుండి నిష్కలంక కన్య అయిన మరియమాత ఆలకించెను. పవిత్రాత్మ తేజస్సుతో పరిపూర్ణురాలై తద్వారా ఆమె దేవుని నివాసముగా మారెను. ఆ మరియమాత ఆదర్శమును అనుసరించి మేము కూడా మీ చిత్తమునకు ఉపయుక్తంగా జీవింప మీ కృపను అనుగ్రహింపుము. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములు జీవించు పరిపాలించుడు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఈ ఆగమన కాలంలో విశ్వాసులందరినీ కూడా పశువుల పాక వద్దకు నడిపించి వారి విశ్వాసం పెంపొందించే విధంగా దీవించమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఈ రోజున మన విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా సర్వశక్తిగల సర్వేశ్వరుడు దీవించి క్రిస్మస్ పండుగ ఘనంగా సంతోషంగా దేవుని ఆశీర్వాదాలతో నింపబడి జరుపుకునే విధంగా దీవించమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. మన విచారంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ కూడా దేవునికి సమర్పించి వారికి మంచి ఆరోగ్యములు దయచేయమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించాలని, ఎల్లప్పుడూ దేవుడు తోడుగా ఉండి నడిపించాలని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. మన ఉపదేశులను, మన పెద్దలందరినీ కూడా దేవుడు ప్రత్యేకంగా దీవించి ఈ రాబోయే కాలంలో మరి ముఖ్యంగా నూతన సంవత్సరంలో అనేక మంచి విషయాలతో విచారణ గురువుతో కలిసి అనేక అద్భుతాలు మన విచారణలో చేయాలని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఎవరెవరైతే ప్రత్యేకంగా ప్రార్థన చేయమని అడుగుతారో వారి యొక్క ప్రత్యేక ఆలోచనలన్నింటినీ కూడా దేవునికి సమర్పించి వాటిని దీవించమని, వారికి కావలసిన సకల అనుగ్రహాలను దయచేయమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఇప్పుడు మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నింటినీ కూడా ఆ ప్రభుకి సమర్పించి దీవించమని దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. వారు శ్రేయాసనముల వారు మీరే, మిగల క్రీస్తు ఆసనముల వారు పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పొంగే హృదయముతో నా ప్రేమను అర్పింతును. నా జీవితనాథునికి నా సర్వము అర్పింతును. నా సర్వము అర్పింతును. పొంగే హృదయముతో ఈ భూమి ఆకాశం, ఈ కాంతి సాగరము, ఈ భూమి ఆకాశం, ఈ కాంతి సాగరము, దేవుని ప్రేమ కానుకలే, ఆయన మహిమా చిహ్నములే. దేవుని ప్రేమ కానుకలే, ఆయన మహిమా చిహ్నములే, ఆయన మహిమా చిహ్నములే. పొంగే హృదయముతో.
సహోదరి సహోదరులారా, నేను మీరు అర్పించిన ఈ బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి ప్రీతికరమైనట్లు ప్రార్థించుదము.
ప్రభు నామము మహిమ కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీసభ ప్రయోజనము కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించును గాక.
ఓ ప్రభువా, మీ కుమారుని ఏకైక బలి నిమిత్తము మేము తెచ్చిన ఈ అర్పణలను కరుణతో వీక్షింపమని ప్రార్థించున్నాము. ఈ పరమ రహస్యంలో పాల్గొనడం ద్వారా మేము విశ్వాసంలో కాంక్షించిన మోక్ష భాగ్యము మాకు లభించును గాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండుగాక.
మీ మనసులను ఉన్నతములకు త్రిప్పుము.
ప్రభువైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభు అయిన దేవా, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఏ చోటను మీకు కృతజ్ఞత వందనములు మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలైనా ప్రవక్తలందరి సందేశములు అతడి ఆగమనమును ముందుగానే తెలియచేసెను. వర్ణనాతీతమైన ప్రేమతో కన్యమాత అతన్ని గర్భమున మోసెను. ఆయన రాకడను బాప్తిస్మ యోహాను ప్రకటించి ఆయన రాగానే ఆయనను ప్రజలకు చూపెను. మా మీద గల అపారమైన ప్రేమ వలన క్రీస్తు ప్రభువు తన జననమునకు సిద్ధపడుచుండా మమ్ము ఆనందముతో నింపుము. ఈ విధమున ఆయన జనన పరమరహస్యం గురించి మిక్కిలి ఆనందముతో మేము మెలకువ కలిగి ప్రార్థించుటలోను ఆయన స్తుతులను పాడుటలోను నిమగ్నులమై ఉండుట ఆయన గాంచునుగాక. కావున దూతలతోనూ అతి దూతలతోనూ భద్రాసులతోనూ అధిపతులతోనూ పరలోక దళములన్నిటితో ఏకమై మేము మహిమాగీతముతో మేము నిరతము స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతియైన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభువు నామమున చేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
క్రీస్తునాథుని అతి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నడి పూజ సమయంలో మనమందరం కూడా మన విచారణ గురువులను ప్రత్యేకంగా దీవించమని క్రిస్మస్ మరియు నూతన సంవత్సరానికి తయారవుతూ ఉండగా మన విచారణ కొరకు ఆయన చేసే తలంపులన్నింటినీ కూడా ఆశీర్వదించమని, మన విచారణ ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించాలని, ఆయనకి కావలసిన జ్ఞానవరములను దయచేయమని మనసారా ప్రార్థన చేసుకుందాము. ఓ ప్రభువా, మీరు నిజంగా పవిత్రులు, సర్వ పవిత్రతకు ఓటి మీరే. కనుక మీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచి బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. ఆయన శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమును అందుకుని వందనములు చెప్పి త్రుంచి శిష్యులకిచ్చు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆ విధముననే భోజనానంతరము పాత్రను అందుకొని మరలా కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకిచ్చు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానం చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము మీ మరణం ప్రకటించెదము, మీ ఉత్థానము చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవితమునకు ఈ అప్పమును రక్షణ పాత్రను మీకు సమర్పించుచున్నాము. మీ సముఖము నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రలుగా చేసినందుకు మీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తమునందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటి వ్యాపించిన నీ శ్రీ సభను జ్ఞాపకం ఉంచుకొను. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా జయరావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమ యందు పరిపూర్ణ చేయుము.
ఉత్థానమగుదమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకును. వారిని నీ దివ్య ప్రకాశంలోనికి చేర్చుకును. మా అందరిపై దయచూపి దేవుని కన్యతలేని మరియు మాతతోను పునీత అపోస్తలులతోను ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవంలో భాగమును దయచేయండి. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదుము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైన మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగును గాక. మన రక్షకుడు ఇచ్చిన పరమోపదేశం అనుసరించి ప్రార్థింపు సాహసింతుము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అనుదిన మాకు ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మల్ని శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మల్ని రక్షించండి. ప్రభువా, అన్ని కీడుల నుండి, అన్ని కష్టముల నుండి, అన్ని వ్యాధుల నుండి మమ్మల్ని రక్షింపుము. మా ఈ రోజులో మాకు శాంతిని సమాధానం ప్రసాదింపుము. మీ దయానుగ్రహం వలన పాపం నుండి మమ్మల్ని విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమనమును నిరీక్షించుచుందుము.
నీదే రాజ్యం, నీదే అధికారం, నీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తలులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కింపక మీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. మీ చిత్త ప్రకారము మీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములు జీవించు పరిపాలించు ప్రభువా, ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండును గాక. ఒకరికొకరము సమాధానం తెలుపుకుందాము.
లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించిన ప్రభు. గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనము ధన్యులము.
నీవు నా యందు ప్రవేశించినకు నేను పాత్రుడు కాను. ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థపడును.
క్రీస్తు శరీర రక్తములు మనల్ని నిత్యమునకు చేర్చును గాక.
మనిషికి దేవుని బహుమానం ఈ దివ్య విందు. వేగమే రండి జనులారా ఈ విందుకు, ప్రభు ప్రేమ పొందుకు ఈ
విందుకు ప్రభు ప్రేమ పొందుకు. మనిషికి దేవుని బహుమానం ఈ దివ్య విందు. వేగమే రండి జనులారా ఈ విందుకు ప్రభు ప్రేమ పొందుకు.
ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము అని దేవదూత మరియమాతతో చెప్పెను. ప్రార్థించుదము. ఓ ప్రభువా, ఈ పరమ వరముతో మీరు నూతనీకరించు వారికి దివ్యమైన మీ భద్రతను కల్పింపుము. మీ పరమ రహస్యమునందు ఆనందించు వారు నిజమైన శాంతిని అనుభవించి సంతోషించినట్లు కనికరింపుడు. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము. ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండుగాక.
సర్వశక్తి సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి సదా కాచి కాపాడి రక్షించుదురుగాక.
ఆమేన్.
సమాధానంతో వెళ్ళి క్రీస్తుని ప్రేమలో జీవించండి.